అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. కమ్మటి పెసరపప్పుతో మనం ఏం చేసినా చాలా రుచిగా ఉంటుంది కదండి. అందుకే నేను మీకు ఈరోజు కొబ్బరి pesarapappu payasam అనే ఒక sweet recipe చేసి చూపించబోతున్నాను. ఏదైనా పండగలు ఉన్నా, స్పెషల్ ఒకేషన్స్ ఉన్నా ఇది చేస్తే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. సో రండి, ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పాయసం చేయడానికి ముందుగా నేను 2 కప్పుల పెసరపప్పుని తీసుకుని నీళ్లలో 1 గంట సేపు నానబెట్టి ఉంచాను. 1 గంట తర్వాత నీళ్లు వెంపేసి నానబెట్టిన పప్పుని మాత్రమే నేను ఒక ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు పప్పు పూర్తిగా మునిగేంత వరకు నీళ్లు పోయాలి. కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేయచ్చు. పాయసాన్ని గార్నిష్ చేయడానికి జీడిపప్పులు, కిస్మిస్లు వేయించాలి. దీనికోసం ఒక చిన్న ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో అరకప్పంత తరిగిన జీడిపప్పులు వేసి వేయించాలి. వీటిని బాగా దోరగా వేయించిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టచ్చు. ఇదే ప్యాన్లో నేను అరకప్పంత కిస్మిస్లు కూడా వేసి వేయిస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేయచ్చు. ఇదే ప్యాన్లో నేను ఇప్పుడు 2 టీ స్పూన్లంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో అరకప్పంత తురిమిన పచ్చి కొబ్బరి వేసి బాగా కలిపి వేయించాలి. ఈ రెసిపీలో మీరు పచ్చి కొబ్బరి మాత్రమే యూస్ చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర అసలు కొబ్బరి లేకపోతే అది స్కిప్ చేసేసి మిగతా ప్రాసెస్ అంతా ఫాలో అవ్వచ్చు. అలా కూడా పాయసం బాగుంటుంది. కొబ్బరిని మీరు మరీ దోరగా వేయించాల్సిన అవసరం లేదు. సుమారుగా ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో నేను 1 లీటర్ అంత నీళ్లు పోస్తున్నాను. ఇందులో 600 గ్రాములు ఫ్రెష్ బెల్లం వేయాలి. ఇదంతా పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకోవచ్చు. పాయసం చేయడానికి ఒక లోతైన పెద్ద పాట్ ఒకటి తీసుకుంటున్నాను. ఇందులో కరిగించిన బెల్లం పాకాన్ని వడకట్టి వేయాలి. ఇందులో ఉడికించిన పప్పు వేసి మొత్తం అంతా మిక్స్ చేయాలి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి మొత్తం ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ పొయ్యి వెలిగించి మీడియం ఫ్లేమ్ మెయింటైన్ చేయాలి. బెల్లం పాకంలో పప్పు బ్లెండ్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు అర లీటర్ అంతా కాచి చల్లారించిన పాలు పోస్తున్నాను. ఇదంతా బాగా కలిపి 5 నిమిషాలు మరిగించాలి.
పాయసంలో బబుల్స్ వస్తున్న టైంలో 1 టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసి వేయించిన కొబ్బరి కూడా వేసి కలపాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు వేస్తున్నాను. ఫైనల్ టచ్ కింద నేను ఇందులో 2 టీ స్పూన్లంత నెయ్యి వేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇదంతా ఒక్కసారి కలిపి 2 నిమిషాలు మరిగించి పొయ్యి కట్టేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పెసరపప్పు పాయసం తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అమృతంలా ఉంటుంది. ఇది అంత కమ్మగా తినేటప్పుడు అంత హాయిగా ఉంటుంది. పాయసాన్ని సర్వింగ్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీరు ఇలా వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.